బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తూ మాట్లాడేసుకుందామా? అయితే ఓనర్స్ రిలేటివ్స్ వస్తున్నారు అని చెప్పారు కదా, సో మేము కూడా కొత్త రూమ్ వెతుక్కుని అక్కడికి షిఫ్ట్ అయిపోయాము. అయితే ఈ వీడియోలో చెప్పబోతున్న విషయం చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, బట్ సింగపూర్లో ఒక కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేసే ముందు మేము ఎక్స్పీరియన్స్ చేసిన సిచ్యువేషన్స్ అన్నీ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా కాబట్టి ఈ విషయం కూడా షేర్ చేసుకుంటున్నాను. సో that ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా ప్రజెంట్ ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తే మాత్రం అస్సలు భయపడొద్దు. ఇక్కడ చాలా మంది ఇవన్నీ ఫేస్ చేసే ఒక కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, అది జాబ్లో అయినా హౌసింగ్లో అయినా. ఇంకా మా హస్బెండ్ కొత్త రూమ్కి షిఫ్ట్ అయిపోయారు. ఆ టైంలో నేను ఇండియాలో ఉన్నాను. తను షిఫ్ట్ అయిన వన్ మంత్కి నేను మళ్ళీ విజిట్ వీసా మీద సింగపూర్ వచ్చాను. అయితే ఈ ఇంట్లో మాత్రం అస్సలు మంచి ఎక్స్పీరియన్స్ లేదు. అది ఓనర్స్ విషయంలోనూ, ఇంకా మా హస్బెండ్ జాబ్ టెన్షన్స్ ఒక పక్క, ఇంకోటి నా వీసా కూడా ప్రాబ్లం అయింది ఆ టైంలో. అయితే వాళ్ళు కుకింగ్ అలో చేశారు, బట్ మా హస్బెండ్ కుక్ చేసుకునేవారు కాదు. అయితే అక్కడ ఏం జరిగింది, అసలు ఏంటి మా బ్యాడ్ ఎక్స్పీరియన్స్, ఇవన్నీ చెప్పాలి అనుకుంటున్నాను. అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను అసలు నా వీసా కూడా ఏం ప్రాబ్లం వచ్చింది అని.